Audio Jungle.
Welcome to Waves Media. Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా నేడు గుంటూరు కేంద్ర సహకార బ్యాంక్ నందు వినుకొండ మాజీ M L A, G D C C bank chairman Makkena Mallikarjunarao కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలుష్య ఉత్పత్తులు, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం తమ వంతు బ్యాంకులో ప్లాస్టిక్ ని నిషేధిస్తామని తెలిపారు. ముఖ్య అతిథిగా M L C, T T D board member Janga Krishnamurthy మరియు సీఈఓ అజయ్ కిషోర్ తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆయన అన్ని కూడా రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్సీ చేశారు, రెండుసార్లు టీటీ బోర్డు మెంబరు. రాజకీయంగా చాలా అదృష్టవంతుడు, చాలా కష్టజీవి. ఆ మిత్రుడు రావడం అనేది ఈ సందర్భంగా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బాలాజీ గారు, అదేవిధంగా మాధవి మేడం గారు, మన సిఇఓ గారు, మన కృష్ణవేణి మేడం గారు, ఫణి గారు, అందరూ గౌరవ పెద్దలందరికీ, మన అధికారులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. సరే, ఈ కార్యక్రమంలో మనం వరప్రసాద్ ఈ కార్యక్రమంలో కనీసం ఈ రోజు నుంచన్నా ముందుగా మా క్యాబిన్ నుంచన్నా ఈ ప్లాస్టిక్ రహిత కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. తర్వాత సిఇఓ గారు వస్తారు. ఇది ఇప్పుడు చూసారా, మంచినీళ్ళు తాగుదామంటే ఆ బాటిల్స్ వచ్చినాయి. ఉండవా ఒక రెండు నిమిషాలు తీ. మేము మాట్లాడుతున్నాం, నువ్వు బాటిల్ పడితే ఎట్లా, కాసేపు ఆపోయి. మన బ్యాంక్ ఆఫీస్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆటోమేటిక్గా మన ప్యాక్స్ కానివ్వండి, మన బ్యాంక్స్ కానీ అందరూ కూడా ఏంది, ఓహో హెడ్ హెడ్ ఆఫీసులో చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేద్దామని ఒక ఆలోచన వస్తుంది. మనం ఈ సమాజానికి సందేశం ఏంటంటే మనం అది మన గాంధీ గారి సిద్ధాంతం ముందు తను చేసి ఎదుటి వాళ్ళకి చెప్పాలి.